Hi guys, welcome to my channel Godavari Harivillu. Today వీడియోలో మనం తోటకూరతోని ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందామండి. తోటకూరతో స్పెషల్ ఏంటుంటుందో అనుకోకండి. తోటకూర ఎప్పుడూ కూడా మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఈసారి ఫ్రై కాకుండా దీంతో తోటకూర ఉల్లికారం కర్రీ రెడీ చేసుకుందామండి. దానికోసం ముందుగా నేను ఒక మిక్సీ బౌల్లోని ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక చిన్న వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, ఒక పది రెబ్బల వరకు ఉంటుంది. అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేద్దామండి. చూసారు కదా, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అంతే అండి. వీటన్నిటిని కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, ఒకసారి చూద్దాం. మిక్సీ పట్టుకున్నాం కదా, చూసారు కదండి. ఇలాగా మొత్తం ఉల్లికారాన్ని అంతా కూడా ఇలాగా బరకగా ఆడుకోండి, మరీ మెత్తగా కాకుండా బరకగా ఆడుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తయారీ చూద్దాం. ఓకే అండి, స్టవ్ మీద బాండి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఆనియన్స్ ఇందులోని కుక్ అవ్వాలి కాబట్టి, బాగా వేగాలి కాబట్టి. మామూలుగా ఫ్రై అంటేనే ఆయిల్ పడుతుంది కదండి. సో ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న ఆ ఉల్లికారాన్ని ఇందులో యాడ్ చేద్దాం. ఇదంతటిని ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక టమాటా వేసుకుంటున్నాను. నేను ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నానండి. దాన్ని ముక్కలుగా కోసుకొని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కలిపేసుకుందాం ఒకసారి. ఈ టమాటాస్ అని ఇంకా ఉల్లికారాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం అండి. సాల్ట్ యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మళ్ళీ మూత తీసి చూద్దామండి. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసేసరికి చూసారు కదా, ఉల్లికారం మొత్తం కూడా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోనే మనం తోటకూర యాడ్ చేద్దాం. నేను తోటకూర ఒక కట్ట తీసుకున్నానండి. తరిగి పెట్టుకున్న తోటకూర మొత్తం ఇందులోని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుందాం, తోటకూర ఇంకా ఉల్లికారాన్ని.
ఓకే అండి, ఇందులో కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఇలా కానీ మీరు తోటకూర ఈ విధంగా చేసి పెడితే మాత్రం ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లికారం తోటకూర. మనం తోటకూర అంటే ఎప్పుడు తోటకూర పులుసు కానీ లేకపోతే తోటకూర ఫ్రై కానీ చేస్తూ ఉంటాం. కానీ ఈ విధంగా చేయండి ఈసారి, చాలా టేస్టీగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరంతా కూడానండి. ఓకే అండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ మనం దీనిపైన మూత పెట్టేసి ఉంచుదామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, తోటకూర అంతా కూడా బాగా వేగిందండి. అంతే అండి, చాలా ఈజీగా మనం ఈ తోటకూర ఉల్లికారాన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి. సో దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఓకే, చూసారు కదండి, తోటకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. చాలా టేస్టీగా కుదిరిందండి కర్రీ. సో తప్పకుండా మీరు కూడా ఈ తోటకూరతోని డిఫరెంట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. Okay friends, please subscribe.